Hello, welcome to MyChottaWorld. నేను ఈ వీడియోలో పీచ్ పికింగ్ నుంచి మేము నెక్స్ట్ ఒక పార్క్కి వెళ్ళాము. ఆ పార్క్ గురించి చూపిస్తాను. ఈ పార్క్ పేరు Lake Townsend Preserve Park. ఈ పార్కులో అయితే కిడ్స్కి ప్లే ఏరియా, వాక్ చేయడానికి, సైక్లింగ్ చేయడానికి, అలాగే ఆ లేక్లో మనం బోటింగ్ చేయడానికి, ఫిషింగ్ చేయడానికి అన్నీ కూడా చాలా బాగుంటుంది. మనం వన్ డే అంతా ఇక్కడ హ్యాపీగా స్పెండ్ చేయొచ్చు. మేము అక్కడికి వెళ్ళంగానే అక్కడ హార్సెస్ ఉన్నాయి. కొంతమంది ఫార్మ్స్ నుంచి హార్సెస్ని ఇక్కడికి తెచ్చిన్నారు. వాళ్ళు వాటిని క్లీన్ చేసి వాటికి వాకింగ్ వాటి కోసం తీసుకొచ్చారు. మేము అలాగే కొన్ని పిక్స్ తీసుకున్నాను. అది అలా మూవ్ అవుతుంటే నేను రన్ చేశాను. అలాగే పిల్లలు ఇక్కడ ప్లే ఏరియాలో ఆడుకుంటున్నారు. చాలా పెద్ద ప్లే ఏరియానే ఉంది ఇక్కడ. అలాగే చాలా షెల్టర్స్ కూడా ఉన్నాయి, మనం ఫ్రెండ్స్ అండ్ ఫ్యామిలీతో టైం స్పెండ్ చేయడానికి. మేమైతే ఇక్కడికి ఫ్రెండ్స్తో వచ్చాము. ఈ ప్లేస్ అయితే చాలా బాగుంది. After play time kids pizzas తిన్నారు. మేము కూడా ఫుడ్ తిని కాసేపు ముచ్చట్లు పెట్టుకున్నాము. ఫుడ్ తినడం అయ్యాక లేక్ చూడడానికి వెళ్తున్నాము. లక్కీ అయితే వాటర్లో దిగుతా మమ్మీ అని అడుగుతున్నాడు. అందులో ఫిషెస్, చిన్న చిన్న ఫిషెస్ ఉన్నాయంట, అవి పట్టుకోవాలని చూస్తున్నాడు. లక్కీ అండ్ వాళ్ళ ఫ్రెండ్స్ ఆ వాటర్లో ఇట్లా స్టోన్స్తో వేసుకుంటూ కాసేపు ఆడుకున్నారు. వాటర్లోకి దింపలేదులేండి, అందరికీ జలుబులు చేస్తాయని. అండ్ ఇది స్విమ్మింగ్ ఏరియా కూడా కాదు, ఓన్లీ ఈ లేక్లో బోట్స్ వేసుకొని వెళ్తూ ఉంటారు. లేక్ చూడండి ఎంత బాగుందో. పిల్లలైతే అందులో చిన్న చిన్న ఫిషెస్ ఉంటే వాటిని చూస్తున్నారు, వాటిని పట్టుకోవడానికి ట్రై చేస్తున్నారు. అలాగే అక్కడ కొన్ని పిక్స్ తీసుకున్నాము. నెక్స్ట్ ఆ లేక్ మీదే బోర్డ్ వాక్ ఉంది. ఇలా వుడ్తో కట్టింటారు అక్కడంతా. ఆ వుడ్ మీద నడుచుకుంటూ వెళ్ళి మొత్తం వ్యూ చూడొచ్చు. వ్యూ చూడండి ఎంత బాగుందో.
ఇక్కడ ఈ ఫ్యామిలీ వాళ్ళు ఫిషింగ్ చేయడానికి వచ్చారు. అలాగే ఇక్కడ చూడండి, బోటింగ్ చేస్తున్నారు. వీళ్ళందరూ ఈ బోట్స్ని కార్కి అటాచ్ చేసుకొని వాళ్ళకు కావాల్సిన ప్లేస్కి వాళ్ళు మూవ్ చేసుకుంటూ ఉంటారు ఈ బోట్స్ని. ఇక్కడ చూడండి, ఒక ఫ్యామిలీ బోట్లో హ్యాపీగా ఎంజాయ్ చేస్తున్నారు. చాలా బ్యూటిఫుల్గా ఉంది ఈ ప్లేస్. ఇలా ఈ బోటుని ఇలా ఒడ్డుకు పెట్టేసి వాళ్ళ కార్ తెచ్చుకొని ఆ కారుకి దీన్ని హ్యాంగ్ చేసుకొని వెళ్ళిపోతారు. లక్కీ వాళ్ళు ఎలాగో అలాగా రెండు చిన్న ఫిష్లను అయితే పట్టి ఆ బాటిల్లో వేసుకొని ఉన్నారు. టాంపాలో ఉన్న వాళ్ళు ఎవరైనా వెళ్ళాలి అంటే నేను డిస్క్రిప్షన్లో లింక్ ఇస్తాను, ఒకసారి చెక్ చేయండి. మీకు ఈ వీడియో నచ్చినట్లయితే please like, share, subscribe my Chota World channel.